మిత్రులకు, వైఎస్ఆర్ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలన్న.
అన్న వాయిస్ గట్టి.
జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన కొన్ని విషయాలు మేము మీడియా ముందర చెప్పదలుచుకున్నామన్న. మొన్న ప్రెస్ మీట్లో, నిన్న ప్రెస్ మీట్లో మన ప్రవీణ్ అన్న కొద్దిగా చాలా విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. మేమేమి కోట్ల హర్షవర్ధన్ రెడ్డికి వ్యతిరేకం కాదు, మేము పైన ఒకటే పార్టీలోనే ఉన్నాము. మాకు ఇందాక ఇటువరకు వైసీపీ ఇన్ఛార్జిగా వ్యవహరించాడు, ఆయనకి మేమేం వ్యతిరేకం కాదని ఈడ ఈ మీడియా ముందర చెప్పదలుచుకున్నాము. ప్రవీణ్ అన్న మాత్రం మీ ఎమ్మెల్యే తొత్తులు చెంచాగాళ్ళు అని మాట్లాడడం మంచిది కాదన్న. మేమేం చెంచాగాళ్ళమేం కాదు, మేము వైసీపీ కార్యకర్తలు స్వచ్ఛంగా. ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చినారని కొంతమందిని విమర్శించడం కూడా మంచిది కాదు. బలరాం, లాయర్ ప్రభాకరు, కొలుకు రాయప్ప వీళ్ళంతా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే కావచ్చు. మీరు కూడా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. నేను ఒక్కనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ తరఫున గోరంట్ల సర్పంచ్గా నిలవడం జరిగింది, గెలిచాను నేను. నేనే కొత్తగా రాజకీయాలకు మాత్రం వచ్చింది నేను ఒక్కనే, మిగతా వాళ్ళందరూ పాత నాయకులు అనుకోండి. నాకు కూడా రాజకీయ అనుభవం అయితే లేదు. కానీ మీరు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే, మిగతా వాళ్ళు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఎవరేం కొత్తగా మీరేమి విమర్శించాల్సిన అవసరం లేదు. ప్రవీణ్ అన్న, నువ్వు ఒక వార్డ్ నెంబర్ స్థాయి, నేను ఒక సర్పంచ్ స్థాయి. కానీ నువ్వు ఎమ్మెల్యేని కానీ ఆ విధమైన మాటలు మాట్లాడడం మంచిది కాదన్న. నేనైనా కానీ హర్షవర్ధన్ రెడ్డి గారిని ఎప్పుడూ దూషించి మాట్లాడలేదు. ఒక వ్యక్తి ద్వారా ఆదిమూలపు సతీష్కి సీటు వచ్చింది అనే విధంగా నేను చెప్పానే తప్ప ఒక వ్యక్తిని నేను విమర్శించలేదు. ఏం మీరు ఏవేవో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తరుచుకోవడం మంచిది కాదన్న. కానీ ఈ విమర్శించడం అనేది ఎమ్మెల్యేని, ఈ మన హర్షవర్ధన్ రెడ్డి గారిని పార్టీలో పిలవలేదు ఏ ప్రోగ్రాంకి అనడం మనం అంత స్థాయికి చెందిన వాళ్ళం కాదు. నువ్వైనా నేనైనా వాళ్ళిద్దరి మధ్యలో ఏముందో మనకు మాత్రం తెలియదు. కానీ నువ్వు అనవసరంగా దాన్ని రచ్చ చేస్తున్నావు. ఏం ఇది మంచిది కాదన్నా. దయచేసి ఇలాంటి అసభ్యకరంగా మాటలు మాట్లాడొద్దని నేను ఈ మా మీడియా ద్వారా చెప్పడం జరుగుతుందన్న నీకు. దయచేసి ఇలాంటివి ప్రతిసారి రిపీట్ కావడం మంచిది కాదన్న. మళ్ళీ ఇంకొక వ్యక్తి కృష్ణారెడ్డి, పాత వైసీపీ నాయకుడు. గత వైసీపీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కృష్ణారెడ్డి సార్ ఉన్నాడు. కానీ ఆయన కూడా కొద్దిగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు. అన్న, రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా వైసీపీ తరఫున నువ్వు గెలవడం జరిగింది. నిన్ను ఎవరు డబ్బులు పెట్టి గెలిపించినారు, ఎవరు పెట్టుబడి పెట్టినారు అనేది కూడా నీకు తెలుసు, కొంతమంది జనాలకు తెలుసు, అది చెప్పాల్సిన అవసరం లేదు నేనన్నా. కానీ నువ్వు పార్టీకి న్యాయం చేసినావు అన్న మాట వాస్తవం కాదన్నా. నువ్వు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ ఓ కోడుమూరులో ఎంపీటీసీ నెంబర్గా గెలిచి కాంగ్రెస్కి అమ్మడబోయి నువ్వు కాంగ్రెస్ ఎంపీపీగా ఎంపీపీ వాళ్ళకి సపోర్ట్ చేసావన్నా, అది మర్చిపోద్దండి. పార్టీ వాళ్ళు మారినారు వీళ్ళు మారినారు అనడం కాదు, మీది కూడా చూసుకోవాలన్నా ఒకసారి. ఇది మంచి మాటలు కాదన్నా. బాలకృష్ణ టీ అమ్ముకునేవాడు అని నువ్వు దూషించి మాట్లాడినావు అన్నా. నేను టీ అమ్ముకున్నా, అంతకుముందు పాలు కూడా అమ్ముకున్నానన్నా నేను ఏమి, కానీ నేనేమి వేరే విధంగా దోపిడీలు చేసి ఇసుకలు అమ్ముకొని సొసైటీలో కమిషన్లు తీసుకొని నేనేమి ఆ విధమైన డబ్బులకు పాల్ప పాల్పడలేదన్నా.
కబ్జా కబ్జాలు చేసి.
మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అది నా వృత్తి. టీ అమ్ముకోవడం అనేది, పాలు అమ్ముకోవడం అనేది నా వృత్తి అన్నది. నేను దాని నుంచే పైకి వచ్చినానన్నా. మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు ఏమన్నా. ఇది మీడియా ముఖంగా నేను తెలియజెప్తున్నా చూడన్నా మీకు, మంచి మాటలు కాదు అవి. ఇంకోటి ఛాలెంజ్ తీసుకున్నావు నువ్వు, ఏ విధమైన ఛాలెంజ్? ఏం గొడవలక? ఎందుకు గొడవపడాలా? నీది వైసీపీ పార్టీ, నాది వైసీపీ పార్టీ. నీకు వైసీపీ పార్టీ డాక్టర్ జరదొడ్డి సుధాకర్ గారు ఫస్ట్ టైం కోడుమూరు నియోజకవర్గంలో నీకు సొసైటీ చైర్మన్గా లెటర్ ఇచ్చి పంపించినప్పుడు నేను కూడా ఉన్నానన్న. ఎంతోమంది వ్యతిరేకించినా లేదు పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నాడు కృష్ణారెడ్డి అన్న అని నీకు సొసైటీ చైర్మన్ కట్టబెడితే నువ్వు ఈరోజు ఎమ్మెల్యేని ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్నావన్నా, ఇది మంచిది కాదు. మీడియా ముఖంగా తెలియజెప్తున్నానన్నా, ఇట్లా మాటలు మాట్లాడడం మంచిది కాదన్నా.
కాంగ్రెస్ పెట్టిన భిక్షనే అది.
ఏమి నువ్వు పార్టీ పెట్టిన భిక్షని నువ్వు ఈ విధమైన వ్యతిరేకత మాట మాట్లాడము మంచిది కాదని నేను చెప్తున్నానన్నా. ఇంకోటి, లోకల్ సమస్యలు మర్చుకుంటాయన్నా. ఒకవేళ గోరంట్ల అనుకోండి, లదగిరిగా అనుకోండి, అమడగుంట్ల, కోడుమూరు మిత్రులకు, వైఎస్ఆర్ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలన్నా.
అన్న వాయిస్ గట్టి.
జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన కొన్ని విషయాలు మేము మీడియా ముందర చెప్పదలుచుకున్నామన్నా. మొన్న ప్రెస్ మీట్లో, నిన్న ప్రెస్ మీట్లో మన ప్రవీణ్ అన్న కొద్దిగా చాలా విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. మేమేమి కోట్ల హర్షవర్ధన్ రెడ్డికి వ్యతిరేకం కాదు, మేము ఆయన ఒకటే పార్టీలోనే ఉన్నాము. మాకు ఇందాక ఇటువరకు వైసీపీ ఇన్ఛార్జిగా వ్యవహరించాడు, ఆయనకే మేమేం వ్యతిరేకం కాదని ఈడ ఈ మీడియా ముందర చెప్పదలుచుకున్నాము. ప్రవీణ్ అన్న మాత్రం మీ ఎమ్మెల్యే తొత్తులు చెంచాగాళ్ళు అని మాట్లాడడం మంచిది కాదన్న. మేమేం చెంచాగాళ్ళమేం కాదు, మేము వైసీపీ కార్యకర్తలు స్వచ్ఛంగా. ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చినారని కొంతమందిని విమర్శించడం కూడా మంచిది కాదు. బలరాం, లాయర్ ప్రభాకరు, ఒలుకు రాయప్ప వీళ్ళంతా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే కావచ్చు. మీరు కూడా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. నేను ఒక్కనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ తరఫున గోరంట్ల సర్పంచ్గా నిలవడం జరిగింది, గెలిచాను నేను. నేనే కొత్తగా రాజకీయాలకు మాత్రం వచ్చింది నేను ఒక్కనే, మిగతా వాళ్ళందరూ పాత నాయకులు అనుకోండి. నాకు కూడా రాజకీయ అనుభవం అయితే లేదు. కానీ మీరు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే, మిగతా వాళ్ళు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఎవరేం కొత్తగా మీరేమి విమర్శించాల్సిన అవసరం లేదు. ప్రవీణ్ అన్న, నువ్వు ఒక వార్డ్ నెంబర్ స్థాయి, నేను ఒక సర్పంచ్ స్థాయి. కానీ నువ్వు ఎమ్మెల్యేని కానీ ఆ విధమైన మాటలు మాట్లాడడం మంచిది కాదన్న. నేనైనా కానీ హర్షవర్ధన్ రెడ్డి గారిని ఎప్పుడూ దూషించి మాట్లాడలేదు. ఒక వ్యక్తి ద్వారా ఆదిమూలపు సతీష్కి సీటు వచ్చింది అనే విధంగా నేను చెప్పానే తప్ప ఒక వ్యక్తిని నేను విమర్శించలేదు. ఏం మీరు ఏవేవో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుచుకోవడం మంచిది కాదన్న. కానీ ఈ విమర్శించడం అనేది ఎమ్మెల్యేని, ఈ మన హర్షవర్ధన్ రెడ్డి గారిని పార్టీలో పిలవలేదు ఏ ప్రోగ్రాంకి అనడం మనం అంత స్థాయికి చెందిన వాళ్ళం కాదు. నువ్వైనా నేనైనా వాళ్ళిద్దరి మధ్యలో ఏముందో మనకు మాత్రం తెలియదు. కానీ నువ్వు అనవసరంగా దాన్ని రచ్చ చేస్తున్నావు. ఏం ఇది మంచిది కాదన్నా. దయచేసి ఇలాంటి అసభ్యకరంగా మాటలు మాట్లాడొద్దని నేను ఈ మా మీడియా ద్వారా చెప్పడం జరుగుతుందన్న నీకు. దయచేసి ఇలాంటివి ప్రతిసారి రిపీట్ కావడం మంచిది కాదన్న. మళ్ళీ ఇంకొక వ్యక్తి కృష్ణారెడ్డి, పాత వైసీపీ నాయకుడు. గత వైసీపీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కృష్ణారెడ్డి సార్ ఉన్నాడు. కానీ ఆయన కూడా కొద్దిగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు. అన్న, రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా వైసీపీ తరఫున నువ్వు గెలవడం జరిగింది. నిన్ను ఎవరు డబ్బులు పెట్టి గెలిపించినారు, ఎవరు పెట్టుబడి పెట్టినారు అనేది కూడా నీకు తెలుసు, కొంతమంది జనాలకు తెలుసు, అది చెప్పాల్సిన అవసరం లేదు నేనన్నా. కానీ నువ్వు పార్టీకి న్యాయం చేసినావు అన్న మాట వాస్తవం కాదన్నా. నువ్వు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన కోడుమూరు నియోజకవర్గంలో వైసీపీ ఓ కోడుమూరులో ఎంపీటీసీ నెంబర్గా గెలిచి కాంగ్రెస్కి అమ్మడబోయి నువ్వు కాంగ్రెస్ ఎంపీపీగా ఎంపీపీ వాళ్ళకి సపోర్ట్ చేసావన్నా, అది మర్చిపోద్దండి. పార్టీ వాళ్ళు మారినారు వీళ్ళు మారినారు అనడం కాదు, మీది కూడా చూసుకోవాలన్నా ఒకసారి. ఇది మంచి మాటలు కాదన్నా. బాలకృష్ణ టీ అమ్ముకునేవాడు అని నువ్వు దూషించి మాట్లాడినావు అన్నా. నేను టీ అమ్ముకున్నా, అంతకుముందు పాలు కూడా అమ్ముకున్నానన్నా నేను. ఏమి కానీ నేనేమి వేరే విధంగా దోపిడీలు చేసి ఇసుకలు అమ్ముకొని సొసైటీలో కమిషన్లు తీసుకొని నేనేమి ఆ విధమైన
కబ్జా కబ్జా చేసి.
డబ్బులకు పాలు పాల్పడలేదన్నా. మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అది నా వృత్తి. టీ అమ్ముకోవడం అనేది, పాలు అమ్ముకోవడం అనేది నా వృత్తి అన్నది. నేను దాని నుంచే పైకి వచ్చినానన్నా. మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఏమన్నా ఇది మీడియా ముఖంగా నేను తెలియజెప్తున్నాను మీకు, మంచి మాటలు కాదు అవి. ఇంకోటి ఛాలెంజ్ తీసుకున్నావు నువ్వు, ఏ విధమైన ఛాలెంజ్? ఏం గొడవలకా? ఎందుకు గొడవపడాలా? నీది వైసీపీ పార్టీ, నాది వైసీపీ పార్టీ. నీకు వైసీపీ పార్టీ డాక్టర్ జరదొడ్డి సుధాకర్ గారు ఫస్ట్ టైం కోడుమూరు నియోజకవర్గంలో నీకు సొసైటీ చైర్మన్గా లెటర్ ఇచ్చి పంపించినప్పుడు నేను కూడా ఉన్నానన్న. ఎంతోమంది వ్యతిరేకించినా లేదు పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నాడు కృష్ణారెడ్డి అన్న అని నీకు సొసైటీ చైర్మన్ కట్టబెడితే నువ్వు ఈరోజు ఎమ్మెల్యేని ఇష్టం వచ్చినట్టు దూషిస్తున్నావన్నా. ఇది మంచిది కాదు. మీడియా ముఖంగా తెలియజెప్తున్నానన్నా. ఇట్లా మాటలు మాట్లాడడం మంచిది కాదన్నా.
కాంగ్రెస్ పెట్టిన భిక్షనే అది.
ఏమి నువ్వు పార్టీ పెట్టిన భిక్షని నువ్వు ఈ విధమైన వ్యతిరేకత మాట మాట్లాడము మంచిది కాదని నేను చెప్తున్నానన్నా. ఇంకోటి లోకల్ సమస్యలు మర్చుకుంటాయన్నా. ఒకవేళ గోరంట్ల అనుకోండి, లదగిరిగా అనుకోండి, అమడగుంట్ల, కోడుమూరు, మీడియా మిత్రులకు.
అలాగే అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బలరాము. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వ్యవస్థాప చేసినప్పటి నుంచి కూడా నేను కూడా పార్టీలో ఉన్నానన్న. కృష్ణారెడ్డి అన్న, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చామంటున్నావు, సరే సంతోషం, నేనేం కాదంటలేదు. ఒక ఎమ్మెల్యేని మనం వల్ల కలిసి నువ్వు నీవు నేను పక్కన సీనియర్ కౌట్ల మేము మన వల్ల కలిసి కోట్ల హరిచంద్రపారెడ్డి గారు, పుల్లగుర్తి రాజారెడ్డి గారు, ఇలా చాలామంది గడ్డం ప్రకాష్ రెడ్డి గారు, మనమంతా కలిసి ఒక టీముగా పనిచేసి యాభై ఐదు వేల ఓట్ల మెజార్టీ తెచ్చామన్నా. మీకు గుర్తుందో లేదో అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడుతున్నారు, బలరాం ఖచ్చితంగా మనం హైదరాబాద్ పోవాలంటే రెండు బస్సులకి సుమారు డెబ్బై మందిని నేను తోలుకొచ్చినా అన్న. మర్చిపోయావన్నా కృష్ణారెడ్డి అన్న? నేను నువ్వు మర్చిపోయేటొచ్చేమో చేసిన మేలు నేను దాన్ని మర్చిపోలేదు, నేను మర్చిపోయే క్యారెక్టర్ కూడా కాదు. ఒక ఎమ్మెల్యే మనం యాభై ఐదు వేల ఓట్లు పనులు జరగవేమో, పార్టీ కార్యకర్తలకు పనులు జరగవనే ఉద్దేశం కొద్దీ ఆయన ఏదో పార్టీ మారని మారాడు మన అంతే. మీరు ఏదో వ్యక్తిగతంగా మాపై దూషించడం అనేది కరెక్ట్ కాదు. ఆయన పోయినాడు, ఆయనతో పాటు పోవాల్సి వచ్చింది. అది కూడా నీకు చెప్పేపోయినాం. కృష్ణారెడ్డి అనే వ్యక్తి లోకల్లో కృష్ణారెడ్డి అనే వ్యక్తి కానీ, అదేవిధంగా కౌలుట్లకు కానీ మిగతా కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ కలిసి మనం అప్పుడు పనిచేసామన్నా, నీకు మత్తుందో లేదో మీరు కూడా గమనించాలి. అయినా కూడా మళ్ళీ నేను ఎన్నుకొచ్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారన్న, మీకు ఐడియా ఉందో లేదో. మొత్తం నేను కో కోడుమూరు మండలం గోరంట్ల ఎంటర్ అయినప్పటి నుంచి కోడుమూరు మండలం దాటి ఒలుకూరు దాటేంత వారికి నేనే వచ్చిన కార్యకర్తలకి వచ్చిన కార్యకర్తలకి నాయకులకి బీవీ మన జిల్లా నాయకులు బీవీ రామయ్యన్న సహకారంతో, మన ప్రస్తుతం ఎమ్మెల్సీ మధుసూదన్ సహకారంతో ఆ రోజు నేను పనిచేయడం జరిగిందన్న. నువ్వు అది మర్చిపోయినావేమన్నా? తెలుగుదేశం తెలుగుదేశం అంటున్నారన్న, ఒక సంతోషమే. మీ పక్కనున్న వాళ్ళు ఎవరు ఏ ఏ పార్టీ నుంచి వచ్చారన్నా? నేనన్నా కనీసం ఎటువంటి డబ్బులు పంచడం కానీ ఇంకోటి పంచడం కానీ చేయలేదన్నా. మరి పక్కన ఉన్నటువంటి ఉప సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ లింగన్న గారు కానీ వాళ్ళు ప్రత్యేకంగా సుధాకర్ గారిని కోరుకోవడానికి డబ్బులు పంచిన సంగతి కోడుమూరు ప్రజలకి మీడియాకి అందరూ కూడా తెలుసు అన్న. మరి మీరు మీరే మీ పక్కన ఇది చేసుకొని మమ్మల్ని అనడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ సభ వేదిక తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే ఒక పెద్ద నాయకుడు అనే వ్యక్తి అందరినీ కలుపుకొని పోయి మన పార్టీకి ఓట్ బ్యాంక్ పెంచేయడానికి ప్రయత్నం చేయాలి కానీ వ్యక్తిగత విమర్శలు చేయడం సరైనది కాదని ఈ సభ వేదిక తెలియజేస్తున్నాను. అన్న, నువ్వు కష్టపడినందుకే నీకు ఆ రోజు ఎమ్మెల్యే గారు నీకు ఆ పదవి ఇచ్చారన్న. నాకు కష్టపడినందుకు నాకు జిల్లా స్థాయిలో జిల్లా యూత్ సంయుక్త కార్యదర్శిగా నాకు ఇప్పుడు కూడా పదవి కట్టబెట్టారన్న. మరి ఎంతవరకు న్యాయం అనేది మీరు ఆలోచన చేయాలి. మేమే ఆవేశపడతలేమన్నా, మీరు అన్నందుకు ఏదో ఆవేశపడతలేము మేము. మీరు టీడీపీ నుంచి వచ్చాము, టీడీపీ కానీ మేము ప్రతి గడప గడప మేము తిరిగామన్నా, గడప గడప తిరిగాము, ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకున్నాము, ప్రతి ఒక్క విషయాలకి ప్రతి ఒక్క ప్రజలకి మన పార్టీ వచ్చే వాళ్ళ బెనిఫిట్స్ బెనిఫిషియర్లకి తెలియజేశాము. మీరే గమనించాలన్న, మాకు మాపై విమర్శలు కరెక్ట్ కాదన్న. కోడుమూరు నియోజకవర్గంలో నువ్వు కృష్ణారెడ్డి అన్న నీకు బతుకుంది కదన్నా, కృష్ణారెడ్డి అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టనినప్పుడు చాలా బాధపడ్డావు. మరి ఏనాడన్నా నువ్వు పార్టీ పదవిని కట్టబెట్టింది, పార్టీలో ఒక గుర్తింపు వచ్చింది. ఏనాడు కానీ ఒక రాజశేఖర రెడ్డి గారికి ఒక్కనాడన్నా దండేసినావన్నా? అది మీ నాయనది మా నాయనది కాదన్నా, జగన్ సార్ వాళ్ళ తండ్రిది. మనకి ముందు ఆయన ఆశయాల కోసమే జగన్ మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, అలుపెరుగని రాజకీయం చేస్తున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తికి వర్గాల పేరుతోని నువ్వు చేయడం కరెక్ట్ కాదని ఈ సభ వేదిక. ఒక సంధ్యా విక్రమ్ అనే వ్యక్తికి ఉన్న జ్ఞానం కూడా మీకు లేకపోయింది. సంధ్యా విక్రమ్ అనే ఒక వ్యక్తికి ఉన్న జ్ఞానం కూడా మీకు లేకపోయింది. విగ్రహం పెట్టిన మరుసటి ఫస్ట్ ఇయర్ రాకపోయినా లాస్ట్ ఇయర్ అన్న వచ్చి కనీసం దండేసిపోయినాడు రాజశేఖర రెడ్డి గారు. కోడుమూరులో మేము వైసీపీ, మేము వైసీపీ ఎక్కడ ఉన్నా అనుకుంటున్నారన్న మీరు వైసీపీ. మీరెల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి రాలేదు.
కృష్ణారెడ్డి అన్న, నీకు ఓట్లు వేయించి గెలిపించింది నేనన్నా. ఎంపీటీసీ ఓటుకి గెలిపించింది నేను. నీకు సాక్ష్యం మీకు మీ ఎట్లా తిరిగే సాక్షి శ్రీరాములు గారే మీకు. ఆ రోజు మండల మాజీ మండల ఉపాధ్యక్షులు మీ ఎప్పటి తిరిగే మాజీ ఎంపీటీసీ రాఘవేంద్ర గారు నీ పైన పోటీకి నిలబడితే మా మొత్తం మా ఏరియాలలో తిరిగి మా వాళ్ళని మా వాల్మీకులు మా బోయలను పిలిపి మా బోయలు పిలిపించి మంచి వ్యక్తి అని నేను అందరితో మాట్లాడి ఓట్లు వేపిస్తే నువ్వేం చేసినావన్నా? ఐదు ఐదు ఏళ్ళు కనీసం గేరు ఒక్కసారి కాకుండా ఒక్కసారి రాలేదన్నా. నువ్వు నా గురించి మాట్లాడతావు. ఛాలెంజ్ ఛాలెంజ్ ఏమన్నా? ఏ నీకు నాకేమైనా ఆస్తా కాదులు ఉన్నాయా? ఏమైనా ఆస్తులు అనుకున్నావా? మీ నాన్న ఆస్తులు నేను అనుకున్నానా? ఏందన్నట మనం రాజకీయం చేద్దామన్నా, రౌడీజం కాదు. మీరు మాట్లాడే విధాలు పార్టీకి ఏ ఏ నాయకుడైనా సరే ఒక పార్టీకి క్యాడర్ పెంచాలి, పబ్లిసిటీ పెంచాలి, ఓట్ బ్యాంక్ పెంచాలి, అది నాయకుడి లక్షణం. ఏ విధంగా మాట్లాడుతున్నారో మీ లెక్క మేము ఆవేశపడే ఆలోచన మాకు లేదండి. దయచేసి గమనించండి, మీరు వైసీపీ, నేను వైసీపీ. కొంతమంది మీలో కూడా ఫస్ట్ టీడీపీ, తర్వాత కాంగ్రెస్, తర్వాత వైసీపీలోకి వచ్చారు. ఎన్నో చేశారు, మేము కాదనలేదే. నిజంగా నేను గుట్టు మీ గుట్టాలన్నీ బయట పెట్టాలనుకుంటే నాకు పెద్ద పని కాదు. పబ్లిక్లో నాకు సంస్కారం ఉందన్నా. మీరు పెద్దవాళ్ళని గౌరవిస్తున్నా, మీరు ఒక పెద్దవాళ్ళని నేను గౌరవిస్తున్నా, నాకంటే వయసులో పెద్దవాళ్ళు, అందుకోసం నేను గౌరవిస్తున్నా. ఆ రోజు కోట్ల చక్రపాణి రెడ్డి గారు శ్రీరాములు గారితోని నాతో బార రాయబారం పంపించి ఖచ్చితంగా కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని నాతో చెప్పకుంటే నువ్వు అసలుకి రాజకీయం ప్రస్తుత పార్టీలో ఉండే వ్యక్తివే కాదన్నా. మీ లెక్క మేము ఎప్పుడు మేము హర్షవర్ధన్ రెడ్డి గారితో కూడా ఎప్పుడు ఏనాడు విమర్శించలేదు. మేము మొన్న కూడా ఏం చెప్పాము, నాన్ లోకల్ రాజ్యాంగం రాసిందని అంటున్నాడు ఒక ఆయన. రాజ్యాంగం ఏమన్నా రాసిందన్నా పార్టీ మారకూడదని ఏమన్నా? అదే రాజ్యాంగం రాసింటే నువ్వు ఎందుకు మారినావన్నా? కంచుకోటకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉండొచ్చు కదన్నా, మా పార్టీలోకి ఎందుకు వచ్చావు? మా పార్టీలు మారే పార్టీలోకి ఎందుకు వచ్చావు? కష్టపడడం ఆపోజిట్లో ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు మేము ఆపోజిట్ పార్టీలో ఉన్నాం. గమనించండి, మీరు అలా చూసుకోండి. ఎల్లప్పనాయుడు కానీ మేము కానీ కౌట్ల కానీ మీరుగా గిడ్డయ్య కానీ మేము అలా ఏమైనా పార్టీ మారినామా? తర్వాత ఆయన ఏదో లాస్ట్ టైంలో అన్నా కానీ కనీసం కార్యకర్తలకు మేలు చేయాలనే ఉద్దేశం కొద్దీ మనీ కానీ టీడీపీలో పోయినారు. మేము కూడా ఆయన వెనకాల మనం పోవాల్సి వచ్చింది. అంతేగాని పార్టీని విమర్శించలేదు, పార్టీకి చెడు పేరు తేలేదు మేము ఎప్పుడు. దయచేసి గమనించాలి మీరు. ఇప్పుడు కూడా దయతో ఎవరైతే మన పార్టీలో ఉన్నారో చిన్న స్థాయి కాడి నుంచి పెద్ద స్థాయి కాడి నుంచి వాళ్ళ క్యాడర్ను గుర్తించి.